ఎలా బాగుందా బిర్యానీ?
ఏ సూపర్ ఉంది మామ.
ఇంకా కావాలనా? ఇంకా కావాలనా?
ఏ ఓకే రా, ఓకే.
ఇంకేమైనా కావాలంటే తెప్పించుకో ఇప్పుడే. ఇంకేమైనా కావాలంటే తెప్పించుకో ఇప్పుడే.
సూపర్ మామ బిర్యానీ.
మళ్ళీ అడగొద్దు రోయ్, మళ్ళీ అడగొద్దు రోయ్.
లెగ్ పీస్ సూపర్ రా, leg piece super, leg piece super.
కొడుకు బిర్యానీ బిర్యానీ అన్నాడు నాతోటి, తినిపి తినిపి అన్నాడు. కొడుకు తినని తిన్న తర్వాత ఏమో నా దగ్గర ఎట్లా పైసలు లేవు, తిన్న తర్వాత ఏమో నా దగ్గర ఎట్లా పైసలు లేవు. ఈ నేనే ఆగం చేసి నేను పోతా. ఇటు ఇక్కడ కాదు దీనికి. నాకు ఎవరైనా ఫోన్ చేస్తే బాగుండేది. ఫోన్ నాకు ఎవరైనా ఫోన్ చేస్తే బాగుండేది. ఫోన్.
ఓ నాయనా, ఏంది ఇది?
హలో, ఆ మామా, ఈయనే ఈయన ఉన్నా, ఈయన ఉన్నా. ఏ బిర్యానీ తిందామని చెప్పి వచ్చిన.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఏడిపోయినరా వీడు? అమ్మ బిర్యానీ తిందురారా అని తోలుకొచ్చిండు బాగానే. అమ్మ వచ్చినా తిన్నా, ఫోన్ వస్తుందని బయటకు పోయిండు వీడు. నేనేమో బిల్లు కట్టకుండా బయటకు పోయిండు, నేనేమో బిల్లు కట్టకుండా బయటకు పోయిండు. నా కాడ చూస్తేనేమో ఈ ఆరు రూపాయలు ఉన్నాయి, ఈ ఆరు రూపాయలు ఉన్నాయి. ఈ ఆరు రూపాయలకు సింగిల్ ఛాయ్ ఉడకరాదు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఓన్ను చూస్తేనేమో గురాయించి చూస్తుండు, ఓన్ను చూస్తేనేమో గురాయించి చూస్తుండు.
సార్ ఇది మీరేం యాక్షన్ తీసుకోరే?
ఏం యాక్షన్ తీసుకోమంటావు? వాడు చెప్పేది ఏమిటో అర్థమైతే యాక్షనో ఆక్షనో ఏదో ఒకటి తీసుకో.
నాకు అర్థం కాలేదు సార్.
నెమ్మదిగా అన్ని అర్థమవుతాయి గానీ దా కూర్చో, కూర్చోరా.
ধনকে দেখলু তুই ননি সিনা মনকে চিনলু নাই, সোনাকে চিনলু বানাকে চিনলু মনুষ্য চিনলু নাই। ধন নাই বলি মোর পাকে ননি তার কাজে উঠি গেল, ধন আছে সিনা মন নাই তাকে তুই।
బిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఎలా బాగుందా బిర్యానీ?
ఏ సూపర్ ఉంది మామ.
ఇంకా కావాలనా? ఇంకా కావాలనా?
ఏ ఓకే రా, ఓకే.
ఇంకేమైనా కావాలంటే తెప్పించుకో ఇప్పుడే. ఇంకేమైనా కావాలంటే తెప్పించుకో ఇప్పుడే.
సూపర్ మామ బిర్యానీ.
మళ్ళీ అడగొద్దు రోయ్, మళ్ళీ అడగొద్దు రోయ్.
లెగ్ పీస్ సూపర్ రా, leg piece super, leg piece super. అరే బాబాగా బిర్యానీ తినిపిస్తారా దారా అంటే నీ అమ్మడు వస్తే బిల్లు కట్టకుండా పోయి నన్ను ఉల్లిగడ్డలు కట్ చేపిస్తావురా, బిల్లు కట్టకుండా పోయి నన్ను ఉల్లిగడ్డలు కట్ చేపిస్తావురా. నీ అమ్మ బిర్యానీకి ఆశపడి వస్తే కాలిపిల్లి ఈడ ఎడ్డి చాకరీ చేయాల్సి వస్తుంది కదా, కాలిపిల్లి ఈడ ఎడ్డి చాకరీ చేయాల్సి వస్తుంది కదా.